ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం గౌతంపూర్ పంచాయతీ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న దొంతమల్లు ఉశాశ్రీ 11వ వార్డు మెంబర్గా కుర్చీ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపేయండి అంటూ మాట్లాడారు.
సో ఒక్కసారి మాకు ఛాన్స్ ఇచ్చి విద్యావంతురాలిని వార్డు మెంబర్గా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని వార్డు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క పంచాయతీ మేము నామినేషన్ వేయడానికి కారణము ప్రజా వ్యవస్థలో మన గ్రామ పరిపాలన చాలా ముఖ్యం. ఈ యొక్క వ్యవస్థను మనం బలోపేతం చేయడానికి, మనకున్న సేవలు ఉపయోగించుకోవడానికి ముఖ్యంగా చదువుకున్న వారికి ప్రాముఖ్యత ఉంటుంది. దానిలో భాగంగా చదువుకున్న వారిని మనము ఎన్నుకోవడం ద్వారా వారికి తెలిసినటువంటి విషయాలను గ్రామ ప్రజలకు వివరించి వారికి ఏమన్నా ఇబ్బందులు కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి కానీ వారికి తెలియజేసి, ఎవరైనా ప్రభుత్వ సంక్షేమ పథకానికి అర్హులున్న వారి ద్వారా వాళ్ళ కష్టాలు తెలుసుకొని వారికి సేవ చేయడానికై మేము ఈరోజు ఎలక్షన్లకు రావడం జరిగింది. కావున ఈ యొక్క అవకాశాన్ని వార్డు ప్రజలు మాకు కల్పించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా యొక్క మిస్సెస్ ఉషశ్రీ కూడా మాట్లాడుతుంది.
మీ గుర్తు పేరు చెప్పు.
మాట్లాడు.
నా పేరు ఉషశ్రీ, దొంతమల్ల ఉషశ్రీ. గౌతంపూర్ 11వ వార్డుకి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశాను. వేయడానికి కారణము ఇక్కడ ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఎవరు లేరు, అందుకని అందరికీ హెల్ప్ చేయాలనేసి అనుకుంటున్నా. దానికోసం నేను సొంతంగా వేశాను. అందరూ నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నాను.
స్టూలు గుర్తుకే,
మీ గుర్తు పేరు చెప్పు.
మన ఓటు, మన ఓటు.
స్టూలు గుర్తుకే, స్టూలు గుర్తుకే, స్టూలు గుర్తు మీద ఓటు వేసి ఆదివారం 14వ తారీఖు జరిగేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో సీరియల్ నెంబర్ 3 వార్డు మెంబర్.